నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము, నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇక నా జీవము, సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి, నా సైన్యములకు అధిపతి
నీకే ఘనస్తుతి.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పినటువంటి వీటితో కానీ మనం నింపబడితే ఇక దేంతో నింపబడ్డా మనం చలించమిక. జ్ఞానంతో నింపబడాలంటే వాక్యాన్ని ధ్యానించాలి. అందుకే పాడుకున్న నీ వాక్యమే ఇక నా జ్ఞానము, ఇలా నా జ్ఞానము అని. స్టెఫను నిండుకున్న జ్ఞానం ఏ జ్ఞానమయ్యా? వాక్య జ్ఞానం. నేను చెబుతున్నా, లోకం నిన్ను తిక్కలోడు పిచ్చోడు అనొచ్చు, లోకం నిన్ను తిక్కలది పిచ్చిది సోద్ది అనొచ్చు. నువ్వు బైబిల్ చదువు, మళ్ళా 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 బైబిల్ చదువు. నువ్వు అడిగితే అవతల వాళ్ళకి సౌండ్ ఉండదు. నువ్వు నిన్ను పిచ్చిదన్నోడిని ఒక ప్రశ్న నువ్వు, వాడు జుట్టు పీక్కపోతే అప్పుడు అడుగు. అంత జ్ఞానం వచ్చింది వాక్యం చదివితే. నువ్వు దీనికోసం ఏదో యూనివర్సిటీలు తిరగాల్సిన అవసరంలా, లేకపోతే కాలేజీలు తిరగాల్సిన అవసరంలా. దేవుని వాక్యాన్ని మళ్ళా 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 విను, చదువు, చదువు విను, విను చదువు, చదువు విను. నంబర్ 1 జ్ఞానంతో నింపబడతావు. అది కూడా ఇక్కడ భూలోకం చాలదు నీ జ్ఞానానికి, అంతే. అంత శక్తి ఉంది వాక్యంలో. ప్రతి దానిలో పారదర్శకంగా ఉంటావు, క్లియర్గా ఉంటావు, నీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, నీ అడుగులు ఒక పద్ధతిని అనుసరించి ఉంటాయి దేవుని వాక్యంతో నింపబడితే. ఇప్పుడు దేవుని వాక్యంతో నింపబడ్డాను కనుక నేను ఎవరు ఏ మాట అంటే ఎలా స్పందించాలో జాగ్రత్త పడ్డా, లేకపోతే గుడ్డలు దించుకుపోయానా పర్ర పర్రమని. అర్థమైందా నేను మీకు చెప్పింది? ఇప్పుడు కాదు, 300 మంది సంఘం ఏర్పడిన దగ్గర నుంచి నా మీద ప్రచారాలు స్టార్ట్ అయినాయి. 300 మంది సంఘం ఎప్పుడైతే ఏర్పడిందో చిలకలూరుపేట పట్టణంలో, ఇక స్టార్ట్ చేశారు నా మీద ధ్వజం. ఇళ్ళమ్మడి తిరిగి చెప్పారా, ప్రసంగ వేదికల మీద మాట్లాడారా, టీవీలలో మాట్లాడారా, డైరెక్ట్గా పేరెత్తి మాటలు పడటం, నిందలు పడటం, అవమానాలు పడటం నాకు కొత్త కాదు.
ఏమంటే ఒకసారి ఒక చెల్లి ఫోన్ చేసింది, ఎవరో ఒక ఆమె నీకు కేజీ బంగారం ఇచ్చిందంటగా అన్నయ్య అని. పావు కేజీ ఇచ్చి ముప్పావు కేజీ నువ్వే తీసుకెళ్ళా, మేడందో చూపిద్దురా అని పిలిచా. దేవునికి స్తోత్రం కలుగునుగా. నాకు ఒక్క పావు కేజీ అమ్మ, ముప్పావు కేజీ నువ్వే తీసుకోపో, దా ఏడుంది ఏడబెట్టాందా, నీకెవరో ఇట్టిచ్చారంటగా అట్టిచ్చారంటగా. ఏమండి నవ్వుతా తీసేసుకున్న అన్నీ రకరకాల మాటలు, దారుణమైన దూషణ మాటలు. కానీ ఏ మాట నా మీద వచ్చినా నాకు వెంటనే ఆవేశం రాగానే వెంటనే దేవుని జ్ఞానం ఏం చేసేదో తెలుసా? రే ఆగురా, ఏంది ఆవేశపడుతున్నా, బట్టలు చించుకుంటాయింది అననీరా, అనని అన్ననోళ్ళు అంటా ఉంటే నేను నిన్ను గన్నపరుస్తా. నువ్వు రివర్స్ అయ్యి ఒక్క మాట మాట్లాడినా నీ ఫలం పోయిద్ది. ఆ దేవుని వాక్యం చెప్పిన సత్యం అది. నువ్వు రివర్స్ అయ్యి ప్రతిస్పందించి తిరిగి ప్రతిదూషణ ఒక్కటి చేసినా నీ ఫలం పోయిద్ది. నా నిమిత్తం కదా నువ్వు మాటలు పడుతుంది, నీకెందుకు, నువ్వు మెల్లకుండా ఉండు. అననీరా అనేవాళ్ళు అన్నీ. నిన్నెవరన్నా అడిగితే వాళ్ళకి చెప్పు సమాధానం. ఇలా అంటున్నారు కదా మరి ఏంటి సంగతి అని నిన్ను అడిగితే అప్పుడు వాళ్ళకి చెప్పు సమాధానం. నా పిల్లలకు తెలుసులేరా నువ్వేందో నేను చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాను, చూపించాల్సిన వాళ్ళకి చూపించాను, వదిలేసి, don't worry. అందుకే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని రకాల ప్రచారాలు జరిగినా, ఎంత దారుణమైన అబద్ధ ప్రచారాలు జరిగినా చిరునవ్వుతో దాటిపోగలుగుతున్నా. దేవునికి మహిమ. అందుకే ఎదుటోళ్ళని కూడా ఓదార్చగలుగుతున్నా, పాటల రూపంలో, వాక్యం రూపంలో. ఎందుకు? నేను ఫేస్ చేశాను, ఆ నొప్పి ఎలా ఉంటుందో నాకు తెలుసు. దేవుడు నాకు ఆ జ్ఞానం ఇచ్చాడు, కంట్రోల్ చేశాడు. కాబట్టి తర్వాత ఆ ఆశీర్వాదాలు కూడా ఎలా ఉంటాయో అనుభవించాను. అవతల వాళ్ళు నిందిస్తూ ఉంటే మరి దేవుడు ఎలా హెచ్చిస్తూ ఉంటాడో, దేవుడు ఎలా ఆశీర్వదిస్తూ ఉంటాడో అవన్నీ ప్రాక్టికల్గా అనుభవించాను. అందుకే పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఎందుకు? ఉందిలే దీవెన, ఎందుక వేదన పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
దేవునికి మహిమ. మరి ఈ మాటలు ఎట్టొస్తాయి? అనుభవిస్తే వస్తాయి, ఆ బాధలు పడితే వస్తాయి. పడ్డా పడతనా? వీటితో నింపబడడానికి ముందు కాస్తో కూస్తో వాటితో నింపబడటానికి అవకాశం ఇచ్చాడు యేసయ్య. వేటితో? పరిశుద్ధాత్మతో, దేవుని జ్ఞానంతో, కృపతో, బలముతో కాస్తో కూస్తో నింపాడు. కాబట్టి ఈ నిందల పర్వాన్ని తట్టుకోగలిగా, ఈ శోధనల పర్వాన్ని తట్టుకోగలిగా. విశ్వాసంతో కాస్తో కూస్తో నింపాడు కాబట్టి 5 సంగతులండి. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి. ఆత్మతో నింపబడాలి, జ్ఞానముతో నింపబడాలి, విశ్వాసంతో నింపబడాలి, కృపతో నింపబడాలి, బలముతో నింపబడాలి. ఈ 5 మనలోకి వచ్చేటట్టు చేసేది దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ మనలోకి వచ్చేటట్టు చేసేది దేవుడే. ఆయనే చేస్తాడు. ఆయన్ని వేడుకోవాలి. బలవంతుడైన దేవా నన్ను బలపరచు, వీటిని తట్టుకోవటానికి నాకు బలమి శక్తిని అని వేడుకోవాలి. ఇక్కడ అన్ని జనులు కూడా ఏడిపించారు, అన్యాయంగా అన్యాయంగా ఏడిపించారండి. ఒకసారి వచ్చిన నిందకైతే ఒక నైట్ తెల్లారిన దాకా ఏడ్చా, 3 దాకా ఏడ్చా. ఎవరిని ఏం అనలేను, కొట్టలేను, తిట్టలేను, దూషించలేను. ఏమన్నా నేను దాడి చేశానా? మరి సేవకుడు యేసుప్రభు ప్రేమ అని మాటలు చెబుతున్నాడు, ఏం చేశాడు అంటారు కదా అన్యజనులు. తట్టుకొని సహించడానికి దేవుడే ఆ క్షణాన బలాన్ని ఇచ్చాడు. నిష్కారణమైన నిందలు అయితే అవన్నీ పూదండలైన నా దేవుని కృపతో. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, 5 సంగతులతో మనం నింపబడితే మిగిలిన 2 సంగతులు మనల్ని నింపినా మనకి ఏం కాదు. 5 సంగతులు ఏమిటి?
పరిశుద్ధాత్మతో, జ్ఞానముతో, విశ్వాసంతో, కృప, కృప. వెంటనే తీర్పులు తీర్చేయకూడదు తప్పు చేసిన వాళ్ళకి, కృప చూపాలి. నువ్వేం మోకాళ్ళేసి ఏ చిన్న తేడా అయినా పెద్ద తేడా అయినా ప్రభు కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి, కృప చూపు తండ్రి, కృప చూపు తండ్రి అని దీర్ఘాలు తీసి ప్రార్థన చేస్తావు. నీ ఎడలు ఎవడన్నా తప్పు చేస్తున్నావు, దీర్ఘాలు దీర్ఘాలు తీసి వాడితో వ్యాజ్యం ఆడతావు. దేవుడు అంటాడు, నన్ను కృప చూపమన్నా నువ్వు చూపవా కృప అంటాడు. నువ్వు కూడా చూపాలి కదా ఇతరుల పట్ల కృప. నువ్వు కూడా పోనీలే అనుకోవాలి కదా, నువ్వు కూడా దయ చూపాలి కదా. స్తోత్రం. అందుకే కృపతో నిండుకోవాలి. నువ్వు పై అధికారి అనుకో, కొంతమంది అధికారులు ఉంటారు, విశ్వాసులే, మళ్ళా పిశాచులేం కాదు, విశ్వాసులే అధికారులు. అబ్బా వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ మీద సాగించుకుంటారు, మామూలుగా సాగించుకోరు. నేనుంటే అందుబాటులో చెబుతా, నువ్వు దేవుని బిడ్డవి నాయనా, అమ్మా నువ్వు దేవుని బిడ్డవి, అయ్యా నువ్వు దేవుని బిడ్డవి. మిగిలిన అధికారులు, పై అధికారులు, మిగిలిన లోకస్తులు కింద వాళ్ళ మీద సాగించుకుంటారు. నువ్వు సాగించుకోవద్దు. నీ కింద పనిచేసే అధికారులు ఒప్పుకోవాలా నిన్ను చూసి. ఏమని తెలుసా? ఇతడు నిజముగా దేవుని మనిషి, ఈమె నిజముగా దేవుని మనిషి అనాలి.